మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గత 3 రోజులుగా రాష్ట్రంలోనే సంచలనం రేపినటువంటి transgender హత్య కేసు విషయంలో ఈ రోజు పెద్ద ఎత్తున anakapalliలో డిఎస్పీ ఆఫీస్ దగ్గర ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. వాళ్ళకి కావాల్సిన డిమాండ్స్ ఏంటి, ఈ హత్య అయితే ఎవరైతే చేశారో ఆయన్ని ఏ విధంగా శిక్షించాలని వీళ్ళు కోరుకుంటున్నారో
ఆడు ఎలా చచ్చాడో ఈయన్ని అలాగే చంపేస్తారు.
ఒకసారి మనం విజయవాడ నుంచి నవీన అనే అక్కడ నాయకంగా వహిస్తున్న ఆవిడతో ఈరోజు మాట్లాడి మనం తెలుసుకుందాం. చెప్పండి నవీన గారు, మీకు ఎటువంటి డిమాండ్స్ కావాలా?
అందరికీ నమస్తే అండి. నేను మాట్లాడుతున్నా నవ్య, transgender సోషల్ యాక్టివిటిస్ట్గా వర్క్ చేస్తున్నాను. విజయవాడ కృష్ణా జిల్లా నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మా తోటి కమ్యూనిటీ anakapalli Deepu గారి హత్య కేసు నిమిత్తంగా యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా ఉన్నటువంటి నాయకులందరూ కూడా మా సంక్షేమ సంఘానికి సంబంధించిన ప్రతినిధులందరూ కూడా ఇక్కడ ఈరోజు సమావేశం అవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మా యొక్క సమస్యల మీద రిప్రజెంటేషన్ని డిఎస్పి మేడం గారికి ఇవ్వడం కోసం మేము ఈరోజు anakapalliలో ఇక్కడ అందరం సమావేశం అయ్యాము. ముఖ్యంగా సమాజంలో transgender అనే వ్యక్తికి మొదటి నుంచి కూడా ఒక విలువ అనేది లేదు. అవేర్నెస్ రావాలి, అవేర్నెస్ రావాలి అంటున్నారు, కానీ ఒక transgender మీద సమాజంలో అవేర్నెస్ అనేది ఎవరికీ ఉండట్లేదు. ఒక పోలీస్ స్టేషన్లో సమస్య కోసం వెళ్తే అక్కడ సరైన మాకు సమాధానం స్పందించే వ్యక్తులు కనిపించట్లేదు. ఈరోజు చూడండి, ఒక ట్రాన్స్జెండర్ని ఎంత ఘోరాతి ఘోరంగా ఈ రోజున ముక్కలు ముక్కలుగా నరికి ఆ అమ్మాయిని ఇంత ఘోరాతి ఘోరంగా చంపడంలో అతనికి ఉన్నటువంటి ఉద్దేశం ఏంటనేది నాకు అర్థం కావట్లా. సమాజంలో ఎంతో చులకనగా చూడబడేటువంటి మేము ఒక తల్లిదండ్రుల ఆదరణ లేక, ఒక అన్నదమ్ముల ఆప్యాయత లేక ఎన్నో సాధక బాధకాల్ని చెప్పుకునే వైనంలో ఎవరినైనా ఒక వ్యక్తిని మేము దగ్గరికి తీస్తే మా మనీకి ఆశపడి, మా సొమ్ముకు ఆశపడి, మా దగ్గర మేము రూపాయి రూపాయి భిక్షాటన చేస్తూ, మేము వ్యభిచార వృత్తిని చేసుకుంటూ, మా ఒంటిని మేము పాడు చేసుకుంటూ సంపాదించే సంపాదనలో వాడు తిన్నది కాకుండా ఈ రోజున ఈ విధంగా చిత్రహింసలకు గురి చేస్తూ చాలా ఘోరాతి ఘోరంగా ఈ రోజున చేయడం జరిగింది. కాబట్టి ఓ ట్రాన్స్జెండర్ల కమిటీ సంఘం అందరి తరఫున మేము కోరుకునేది ప్రభుత్వాన్ని, ఈ రోజున ఈ జరిగిన ఈ విషయానికి రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తదితరుల సంబంధించిన అధికారులందరికీ కూడా మేము చేతులు జోడించి మేము కోరుకునేది ఒకటే సార్, సమాజంలో ఎంతో హీనంగా చూడబడేటటువంటి ఒక ట్రాన్స్జెండర్ల మా జీవిత గాథని మీరు గుర్తించి ఎవరైతే ఈ విధంగా చేశారో అతనికి కఠినమైన శిక్షని జీవితంలో మరొక వ్యక్తి ట్రాన్స్జెండర్ల మీద కానీ మహిళల మీద కానీ ఇటువంటి అఘాయిత్యాలకి పాల్పడకోకుండా ఉండే విధంగా ఒక శిక్షణ అనేది మీరే అతనికి విధించాలి. అలాగే సార్, ఇలాగా ఎంతో మంది చేస్తూ పోతున్నారు, వాళ్ళకి శిక్షలు విధిస్తున్నారు, మళ్ళా 3 నెలల్లో బెయిల్ తీసుకొని బయటకు వచ్చేస్తున్నారు. ఈ రోజున మేము కోరుకునేది మాకు శాశ్వతమైన పరిష్కారం కావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, మీరు మా యందు దయ ఉంచి మా కొరకు ఏదైనా ఒక జీవోని పాస్ చేసి మా పరిరక్షణ కోసం ఒక ప్రత్యేకమైన బృందాన్ని ఆంధ్రప్రదేశ్ అన్ని ప్రదేశాల్లో కూడా మా కోసం ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ట్రాన్స్జెండర్ల కమిటీ నుంచి వచ్చినటువంటి ప్రతినిధులం అందరం కూడా ఈరోజు సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
మీరు ఇప్పుడు కేసు గురించి వచ్చారు, నిందితుడిని ఏ విధంగా కఠినంగా శిక్షించాలని మీరు కోరుకుంటున్నారు. కానీ మీకు మేడం గారు ఎటువంటి హామీ ఇచ్చారు మీకు చెప్ప?
సార్, మేడం దగ్గరికి వెళ్ళాము, డిఎస్పీ మేడం చెప్తున్నారు చాలా త్వరగానే అన్ని టీమ్స్ని మేము పంపించి మేము ఎవరైతే ముద్దాయి ఉన్నారో వాళ్ళని మేము పట్టుకున్నామమ్మా, మీకు తగిన న్యాయమే చేస్తాము, అతన్ని రిమాండ్కి పంపించి మేము 90 డేస్ లోపు మేము ఛార్జ్ షీట్ని మేము చేసి మేము పంపిస్తాము, అతనికి బెయిల్ కూడా రాకుండా చేస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే సార్, నేను దీంట్లో కోరుకునేది ఒకటేనండి, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మేడం ఇవాళ ఉంటారు, ఒక 6 నెలలు ఉంటారు, వెళ్ళిపోతారు, తర్వాత ఇంకో కొత్త సార్ వస్తారు, ఇంకో సమస్య ఏదో వస్తుంది, మళ్ళీ వస్తాము. ఆ సార్కి మేము సమస్య అంతా చెప్పుకునే లోపు గతంలో జరిగినటువంటి విషయాన్ని మొత్తాన్ని మళ్ళీ వారు కొత్తగా వాళ్ళంతా దాన్ని రిపీట్ చేసుకొని మళ్ళీ దాని గురించి పరిశీలన చేసేలోపు మళ్ళీ ఇంకో ఇష్యూ జరుగుతూ ఉంటుంది. మాకు అలా కాకోకుండా మాకు శాశ్వతమైన పరిష్కారం కావాలి. అలాగే మా అందరి కోసం ఒక కొత్త జీవోన్ అనేది మాకు తయారు చేసి, మాకు జీవోన్ అనేది మా మీద తయారు చేసి ఒక ప్రత్యేకమైన బృందాన్ని మా మీద పనిచేసే విధంగా, మా పరిరక్షణ కోసం పనిచేసే విధంగా కల్పించాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నానండి.